Hello friends, welcome back to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధర ఎంత ఉందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు బులియన్ మార్కెట్లో స్థిరంగా ఉన్న బంగారం ధర, మళ్ళీ తగ్గిన వెండి ధర. ఈరోజు ప్రజెంట్ మార్కెట్లో బంగారం ధర 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాము 15,420 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 8 గ్రాముల సవిరి బంగారం ధర 1,23,360 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 1,54,200కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 14,135 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 8 గ్రాముల సవిరి బంగారం ధర 1,13,080 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, అలాగే 10 గ్రాముల బంగారం ధర 1,41,350 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర 1 కేజీ వెండిపై 5,000 రూపాయలు తగ్గి కేజీ వెండి ధర 2,60,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.